అభివృద్ధి సంక్షేమం కూటమి ప్రభుత్వం అజెండా ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో అందించినప్పుడే ఆశించిన ప్రగతి సాధ్యపడుతుందని తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ అరవై ఐదో వార్డు ప్రియదర్శిని కాలనీ వద్ద వార్డు కార్పొరేటర్ బోర్డు నరసింహపాత్రుడు ఆధ్వర్యంలో ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు మేయర్ పీలా శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో దీర్ఘకాలిక సమస్యలైన ఇళ్ల పట్టాల అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు తన పదవీ కాలంలో సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు కూటమి ప్రభుత్వంలో సంక్షేమం అభివృద్ధే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు కూటమి నాయకులు నిత్యం ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని తన దృష్టికి తేవాలని సూచించారు రాష్ట్రాభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కష్టించి పనిచేస్తున్నారని తెలిపారు వార్డులో మౌలిక సదుపాయాలతో రూపురేఖలు మారనున్నాయని చెప్పారు అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కలపత్రాలను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు అధ్యక్షుడు రట్టివాసు నాయకులు కృష్ణ రెయీ రత్నం స్వరూపారాణి సుజాత జగదీష్ మంగా, ఉమా రాజు రంజిత్ తదితరులు పాల్గొన్నారు పర్లేదు రాని అలాగే సంజీవ్ కాలనీ అశోక్ నగర్ కూడా సార్ ఇంకోటి ఏంటంటే మనకి పట్టణ ఇష్యూ అయితే పిఎం జయవే లోన్స్ అవుతాయి సార్ రెండు లక్షల యాభై వేలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి సార్ స్టేట్ గవర్నమెంట్ లక్ష సెంట్రల్ గవర్నమెంట్ లక్ష యాభై రూపాయలు ఇస్తుంది కాబట్టి వీళ్ళకి ఎలిజిబుల్ అవుతుంది సార్ నెక్స్ట్ ఏంటంటే వీళ్ళందరూ కూడా నమ్మకంతో మేయర్ గారు నీలా శ్రీనివాస్ గారు ఈ వర్కులన్నీ అరవై ఆయన శంకుస్థాపన పోలీసులు ట్రాన్స్ఫర్ చేయాలి లేదా సచివాలయం ట్రాన్స్ఫర్ చేయాలి అక్కడ కూడా కూడా పాటించు అంటే అలాగే మన అరవైన వార్డులో బొద్దు నా సింహపాత్రి గారు టీడీపీ పార్టీ వచ్చారు ఆయన కూడా అందరు కూడా దయచేసి సచివ్ అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి ఈ మీటింగ్ ఏర్పాటు చేసి దీనికి సభా అధ్యక్షుడిగా వస్తున్నటువంటి నేను ప్రత్యేకంగా మా సోదరులు కార్పొరేటర్ గారు మూర్తి గారు వాళ్ళ అభ్యర్థుల మేరకు మేయర్ గారు శాంక్షన్ చేయడం మాకు చాలా సంతోషం మరి ఆ శాంక్షన్ తో పాటు ఇక్కడికి వచ్చి వారు వాటిని ప్రారంభించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా వారికి నేను జీఎంసి సిబ్బందికి అధికారులకు మా ఈ గారికి డి గారికి ఏ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు మీరు గత ఐదు సంవత్సరాలు చూసుంటారు సంక్షేమాన్ని కేవలం సంక్షేమిస్తే సరిపోతుంది అభివృద్ధి మాకు పని లేదన్నట్టుగా వాళ్ళు పరిపాలించారు కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మా యువక నాయకులు లోకేష్ గారి ఆలోచనతో అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనతో బీజేపీ మరి మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మాధవ్ గారు మన ప్రాంతానికి సంబంధించిన మాధవ్ గారు ప్రెసిడెంట్ కింద అయ్యారు వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ ప్రాంతాన్ని మనం బాగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం అయితే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఎదుర్కొన్నటువంటి సేవ అభివృద్ధి అలాగే చేసుకెళ్తాం కేవలం అభివృద్ధి ఒక సంక్షేమే కాదు అభివృద్ధి కూడా చేయాలి అటు అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలలో ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది సంక్షేమం చేస్తే సరిపోతుంది అనుకుంటే అవదు సంక్షేమం చేయాలి అలాగే మౌలిక వసతులు కల్పించాలి సంపద సృష్టించాలి సేవ చేయాలి ఈ నాలుగు కలిపి వెళ్తేనే పూర్తి సంపూర్ణ అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అది ఈ కూటమి ప్రభుత్వంతో అది సాధ్యపడుతుంది అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేసి స్వర్ణాంధ్ర మన భవిష్యత్ తరాలకి బంగారం బాట వేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా ముందు అందరికీ అయితే ప్రధానంగా ఇక్కడ మనకి ఫోదర్లు చెప్పారు ఈ పట్టా సమస్యని నేను ఖచ్చితంగా ఈ వేదిక మీకు మాట ఇస్తాను నా హయాంలో ఖచ్చితంగా మీకు పట్టాలు మన నియోజకవర్గంలో ముఖ్యంగా పెద్ద మండలం గాజువాగ మండలం రెండు ఉన్నాయి ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కడ ఇక్కడ మనకి ప్రభుత్వంతో సమస్యలు ఉన్నాయో అలాగే ప్లాంట్ స్టీల్ ప్లాంట్తో సమస్యలు ఉన్నాయో అలాగే కొన్ని ఉడా భూములతో సమస్యలు ఉన్నాయో ఇలా వివిధ కారణాలతో సమస్యలతో బాధపడుతూ పట్టాలు లేనటువంటి వారికి అందరికీ కూడా ఒక కమిటీ ఫామ్ చేసి ఆ కమిటీ దృష్టికి తీసుకొచ్చి ఆ కమిటీ నిర్ణయం తీసుకునేటట్టుగా కొన్ని ప్రాంతాల్లో ఏపీఎన్సీ లాంట్లు నిర్మాణం చేస్తున్నారు బహుళ అంతస్తు బహుజ అంటే మల్టీ స్టోర్ బిల్డింగ్స్ వచ్చేసినాయి బహుళ అంతస్తులు వచ్చేసినాయి అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక కమిటీ వేసి ముఖ్యంగా గాజవాగ నియోజకవర్గంలో ఈ రెండు మండలాల్లో కూడా కమిటీ వేసి వాటిని ఒక పరిష్కార మార్గం చూపించాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి రెవెన్యూ మంత్రి గారికి కూడా వాళ్ళు నోటీస్ తీసుకెళ్ళడం జరిగింది అయితే ఈ స్టీల్ ప్లాంట్ లాంటి సంబంధించి వీళ్ళకి ఆల్టర్నేటివ్గా మనకి వేరేగా ల్యాండ్ చూపించిన తర్వాత కానీ ఇది గవర్నమెంట్ ల్యాండ్కి కన్వర్ట్ అవుతుంది ఇది చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన భూమి స్టీల్ ప్లాంట్లో వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి ఆల్టర్నేట్ ఇక్కడ ఎంత ఆక్యుపై అయిందో ఆక్యుపై అయినటువంటి ల్యాండ్ నిల్టర్నేట్ గా పెద్దలు చేసి అభివృద్ధి బాధ్యత తమ్ముడు అని నా తప్ప చెప్పిన నాయకుడు ఎవరన్నా అంటే పల్లా శిరీ గారు దాంతో భాగంగా ఆయన అడుగుజాలను నడుస్తూ ఏ ఏరియాలో కూడా ఒక తప్పు జరగకుండా బాధిస్తూ వ్యవహరిస్తూ ఈ విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అది ప్రజా సంస్థలకు చేయాలనేది ఏజెండాగా నేర్పిన పెద్దలు కూడా సీననీ గారు ఎందుకు చెప్తున్నానంటే ఉందా చెప్పారు మా వార్డు అధ్యక్షుడు కాదు రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు పక్కన కూర్చొని ఉంటే మన సీనర్నే కూర్చున్నాడని ఆనందించే వాళ్ళు మన నియోజకవర్గం పెద్దలు కాదు అటువంటి మంచి వాడు మీ ఓటు త్వరగా ఈ రాష్ట్రంలోనే ఎక్కడ మీటింగ్ అయినా లోకేష్ గారు శ్రీని గారు మెదార్టీ ప్రజలిచ్చిన అభిమానం అని చెప్తే పొంగిపోయే వ్యక్తులు బాధ్యవాతలు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి చేయడం భగవంత అయితే అభివృద్ధిలో భాగం భగవంత అయితే అందరినీ కలాలని కోరుకు నడిచే ఒకే ఒక వ్యక్తి పల్లా శ్రీని గారిని ద్వారా తెలియజేస్తున్నా అభివృద్ధి కలిగి ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు ఈవేళ మేలకి అయ్యే అవకాశం వచ్చాక కార్పొరేట్ గారు మేము కలిసి వాటిలో ఇప్పటికే నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలతో డ్రైన్లు కానీ వాటర్ లైన్లు రిపేర్లు కానీ రోడ్లు కానీ ఇవాళ శంకుస్థాపన చేసుకొని తొలి అడుగు అంటే తొలి అడుగు అంటే చంద్రబాబు నాయుడు గారు సంవత్సర పాలనలో ప్రజలకు సేవ చేయాలి ప్రజల దగ్గరికి వెళ్ళాలి డోర్ తట్టి మీకు ఏమి కావాలని అడిగే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుజాల్లో నడుచున్న శ్రీరాని గారు ఈవేళ ఇంటింటికి వెళ్ళి మీ ఉన్నాయి ఇంకా ఎవరికి తల్లిదేవరి కానీ ఫెన్స్ కానీ రాలేదని ఇంటింటికి తలుపు కట్టి మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ వెళ్తున్నారంటే అది పార్టీలో ఉన్న సిద్ధి దానికి మా నాయకుడు హాజరుతో సంవత్సరం పూర్తి చేశాక ఇంకా ఎంతమంది ప్రజలు బాధలో ఉన్నారు వాళ్ళ కలాలనేది ప్రధానంగా ఏజెంట్ అయితే కార్పొరేషన్ లో కొన్ని సమస్యలు వస్తున్నాయి ఏదైతే ప్రతిపటం ఉందో మూడు ఇల్లు ఒకటే ట్యాక్సీ ఉండడం ఆ ట్యాక్సీల ద్వారాగా ఇల్లు లేడక ఆ కుటుంబంలో పెద్ద దిక్కగా ఉంటే ఆవిడికి పెన్షన్ ఇవ్వాలంటే ఏ ఇంట్లో పెడితే ఆ కొడుకులు ఈవేళ బయట కూడా ఏ కార్పులో పోకుండా అలా పెన్షన్ రాకుండా చాలామంది బాధలో ఉన్నారు నేను కూడా డోర్ టు డోర్ తిన్నేటప్పుడు అది ఎక్కువగా వస్తుంది దాన్ని మొన్న జల్లారీవిలో కూడా పెద్దలు పొల్లాశ్రీని గారు దీన్ని ఒక మంచి ఆలోచనతో కార్పొరేషన్లో మీటింగ్ పెట్టి దీన్ని కూడా త్వరలోనే సాల్వ్ చేసే బాధ్యత తీసుకుంటున్నాం ఉంటున్నాయి దానికి కారణం ఒకటి అది తెలుగుదేశం పార్టీ విధానాలు అరవై ఐదో వాటిలో డెవలప్మెంట్ ఇష్యూలో సుమారుగా డ్రైనేజీలకి వాటర్ సప్లై రిటైన్ వాళ్ళు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై ఐదు వేలు సుమారుగా శాంక్షన్ చేసి ఈరోజు గాజువాక శాసనసభ్యులు పెద్దలు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు ప్రియదర్శన కాలనీ నుంచి వికాస్ నగర్ వరకు వెళ్ళిన గడ్డ ఎన్నో ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి విపరీతమైన మందులు ఆ గడ్డలో ఉండడం ఈ పక్కనున్న ఉన్న అందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆ సందర్భంలో ఈ గడ్డ గడ్డలు రిటర్న్ వాళ్ళు కట్టడానికి బాటం వేయడానికి మొత్తం అరవై ఐదో వాటిలో ఉన్న గడ్డలన్నిటికీ కూడా పూర్తి చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే డీసీ రోడ్ నుంచి ప్రియదర్శన్ కాలనీ వరకు ఉన్న రోడ్డు డబల్ రోడ్ చేయడం జరుగుతూ ఉన్నది సుమారుగా దానికి మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది చూసాం ఇక్కడ స్టేడియం ఇండోర్ స్టేడియం అనేక వసతులతో స్పోర్ట్స్ ఆడే పిల్లలందరికీ కూడా అన్ని అన్ని విధాలుగా స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి జిమ్ సెటిల్ బ్యాడ్మింటన్ యోగా క్రికెట్ నేర్చుకోవడానికి పిల్లలకి అనేక విధంగా అన్ని సదుపాయాలతో ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం స్విమ్మింగ్ పూల్ కూడా చాలా మంది ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చాలా మంది చెప్పినప్పటికీ కూడా ప్రైవేటీకరణ చేస్తే రేట్లు అధికమవుతాయి గంటకి మూడు వేలు చొప్పున తీసుకుంటారనే ఉద్దేశంతో అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని గట్టిగా పోరాడి దాన్ని గవర్నమెంట్లోనే ఉంచడం జరిగింది పిల్లలకైతే ఐదు వందలే వసూలు చేస్తూ ఉన్నారు నెలకి అదేవిధంగా పెద్దలకి వెయ్యి రూపాయలు వసూలు చేసి ఆ సదుపాయం అందరికీ కూడా అందాలి మా ఏరియా ప్రజలందరూ కూడా బిలో మిడిల్ క్లాసు ఎట్టి పరిస్థితులు ప్రైవేటీకరణ చేస్తే ఎక్కువ అవుతుందని చెప్పేసి అది గవర్నమెంట్లో ఉంచడానికి ఉంచడానికి కృషి చేస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో అది గవర్నమెంట్లో ఉంచుతామని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం అదే కాకుండా ఏ ఏదైతే ఇప్పుడు ప్రియదర్శన కాలనీ సంజీవ కాలనీ ఉన్నాయో దీర్ఘకాలిక సమస్య పట్టాలు అది ఎన్వసీ కావాలి ఆ ఎన్వసీ కోసం ఎన్నిసార్లు ఇది గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు అది పూర్తి చేయాలని చెప్పి నేను కూడా ఎలక్షన్కి వచ్చేటప్పుడు వీళ్ళకి మాట ఇవ్వడం జరిగింది అది అది ఏ విధంగా అది పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఇక్కడ ప్రియదర్శన కోణంలో మీటింగ్ పెట్టడం జరిగింది అందులో ఎటువంటి అనుమానం లేదు అది స్థానిక పెద్దలు రాజువాక శాసనసభ్యులు ఆయన రోజు ఆ ప్లేస్లో ఉన్నారు కాబట్టి అధ్యక్షులు కాబట్టి ఆయన ద్వారా అవడానికి డి గారు కానీ ఎంపీ గారు కానీ అందరూ కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుందని నాకు విశ్వాసం ఉంది ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుంది అది వెళ్ళేటప్పుడు కూడా బండి ఎక్కినప్పుడు కూడా ఆయన ఇచ్చారు నీ ఆయంలో ఇది పూర్తి చేసేస్తాను తమ్ముడని ఎట్టి పరిస్థితులు అది పూర్తి అయిపోతే నేను ఏదైతే నాకు ఎలక్షన్లో వచ్చి వార్డులో మాటిచ్చానో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసినట్టు వంద శాతం నేను ఒక పాంప్లెట్ వేసి ఇవ్వచ్చు అని చెప్పేసి ఇది ఒకటే నాకు తమన అందు ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత పక్కన స్టేడియం ఉన్నప్పటికీ కూడా ఈ వీధిలో పెట్టడానికి కారణం అది వంద శాతం పూర్తి అవుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను ఈరోజు అరవై ఐదో వార్డులో లో గాజువాక్ లో ఉన్నటువంటి అరవై ఐదో వార్డు స్థానిక కార్పొరేటర్ సోదరులు మూర్తి గారి ఆధ్వర్యంలో లో తొలు అడుగనే కార్యక్రమానికి శ్రీకారం చూడటం జరిగిందండి అలాగే మేయర్ కూడా రావడం జరిగింది దీంట్లో భాగంగానే అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది సుమారు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలతో ఇక్కడ గడ్డకి సంబంధించి ఆ రిటైనింగ్ వాల్స్ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అంటాం అవి వివిధ అభివృద్ధి జరుగుతుందండి తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వ అధికారానికి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని అభివృద్ధిని మౌలిక వసతుల్ని అలాగే సంపద సృష్టించడం కావచ్చు లేకపోతే సేవా కార్యక్రమం కావచ్చు ఇవన్నీ కూడా సమపాల్లో కల్పించి తీసుకెళ్తున్నామండి గత ఐదు సంవత్సరాలుగా మీరు చూసుకుంటే కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుందనే ఒక పిచ్చి ఆలోచనతో ఆస్తులన్నీ కూడా తనఖా పెట్టి సంపద లేకుండా ఎక్కడ కూడా మౌలిక వసతుల్లో అభివృద్ధి లేకుండా తీసుకెళ్లారు ఈరోజు ప్రజలకు అది గుర్తించి అభివృద్ధి కార్యక్రమం తీసుకుని ముందుకు వెళ్తున్నా చెప్పి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా నేను జివీఎంసి మేయర్ గారికి అలాగే అధికారులకు జీవంసి అధికారులకు మా మున్సిపల్ మంత్రి గారినటువంటి నారాయణ గారికి నేను ప్రతి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే త్రూ బిఎస్కే అసోసియేట్స్ యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు